హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే పాత పెన్షన్ పథకానికి సంబంధించిన మరొక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పాత పెన్షన్ పథకం, కేంద్ర ప్రభుత్వం 2025 నుండి పాత పెన్షన్ పథకాన్ని మళ్ళీ ప్రారంభించాలని చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఈ వార్తతో దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులలో ఆనందం వెల్లువిరుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కొత్త పెన్షన్ పథకాన్ని క్రమంగా రద్దు చేయడానికి సన్నాహాలు జోరందుకున్నాయి. 2004 తర్వాత నియమితులైన ఉద్యోగులు కూడా ఇకపై పాత పెన్షన్ పథకం ప్రయోజనాన్ని పొందవచ్చని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక ఈ నిర్ణయంతో ఉద్యోగుల బ్యాంకు ఖాతాలలో బ్యాంక్ డేట్ పెన్షన్ వచ్చే ఆశలు చిగురించాయి. దీనివల్ల వారి ఆర్థిక పరిస్థితి కూడా మరింత బలపడుతోంది. ఇక ఈ చర్య పాత ఉద్యోగులకు ఉపశమనం మాత్రమే కాదు, యువతకు కూడా వారి ఉద్యోగానికి పూర్తి ఫలితం ఇప్పుడు లభిస్తుందనే విశ్వాసాన్ని తీసుకొచ్చింది. పాత పెన్షన్ పథకం తిరిగి రావడంతో ప్రభుత్వ ఉద్యోగం మళ్ళీ ఆకర్షణీయంగా మారింది. ఇక పాత పెన్షన్ పథకం పునరుద్ధరణతో ఉద్యోగులలో ఉత్సాహం. పాత పెన్షన్ పథకం తిరిగి వస్తుందనే వార్త ఉద్యోగుల హృదయాల్లో కొత్త ఆశలను చిగురింపచేసింది. పాత పెన్షన్ పథకంలో పదవీ విరమణ తర్వాత జీవితాంతం హామీ పెన్షన్ లభిస్తుంది. ఇది కొత్త పెన్షన్ పథకానికి పూర్తి భిన్నంగా ఉంటుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు కూడా పాత పెన్షన్ పథకాన్ని అవలంబించాలని సలహా ఇస్తుంది. తద్వారా ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి సమాన ప్రయోజనం లభిస్తుంది. ముఖ్యంగా కొత్త పెన్షన్ పథకం చిక్కులతో విసిగిపోయిన ఉద్యోగులకు పెద్ద ఊరట లభిస్తుంది. పాత పెన్షన్ పథకంతో భద్రత పెరగటమే కాకుండా డబ్బు స్థిరత్వం కూడా లభిస్తుంది. ఉద్యోగ సంఘాలు దీనిని తమ విజయంగా చెబుతున్నాయి. ఇక బ్యాంక్ డేట్ పెన్షన్ మరియు ప్రయోజనాల ప్రక్రియ. ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత ఉద్యోగుల ఖాతాలలో బ్యాంక్ డేట్ పెన్షన్ను జమ చేసే ప్రక్రియ త్వరలో ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. అంటే కొత్త పెన్షన్ పథకం ఖాతా ఉన్నవారికి కూడా పాత పెన్షన్ పథకం కింద పాత సంవత్సరాల పెన్షన్ లభించవచ్చు. దీనివల్ల వేలాది రూపాయలు ఒక్కసారిగా రావచ్చు. ఇది ఉద్యోగులకు బోనస్లా ఉంటుంది. పాత పెన్షన్ పథకం యొక్క పెన్షన్ను పంపిణీ చేయటానికి సాంకేతిక మరియు చట్టపరమైన వివరాలను నిర్ణయించటానికి ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. అంతా ప్రణాళిక ప్రకారం జరిగితే ఫిబ్రవరి 2025 నాటికి మొదటి చెల్లింపు ప్రారంభమవుతుంది. ఈ బ్యాంక్ డేటు పెన్షన్ ఉద్యోగుల జేబులను నింపుతుంది. ఇక రాష్ట్రాలలో పాత పెన్షన్ పథకం అమలుకు సన్నాహాలు. కేంద్ర నిర్ణయం తర్వాత అనేక రాష్ట్రాలు కూడా పాత పెన్షన్ పథకాన్ని మళ్ళీ తీసుకురావడానికి సన్నద్ధమవుతున్నాయి. రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్ మరియు ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాలు ఇప్పటికే పాత పెన్షన్ పథకాన్ని నడుపుతున్నాయి.
ఇప్పుడు కేంద్రం పచ్చ జెండా ఊపడంతో మిగిలిన రాష్ట్రాలపై ఒత్తిడి పెరుగుతుంది. ఉద్యోగుల యూనియన్లు దీనిని పెద్ద విజయంగా ప్రకటించాయి మరియు చేరిన తేదీతో సంబంధం లేకుండా ప్రతి ఉద్యోగికి పాత పెన్షన్ పథకం ప్రయోజనం లభించాలని డిమాండ్ చేశాయి. ఈ నిర్ణయం భారత ప్రభుత్వ వ్యవస్థలో కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇక కొత్త పెన్షన్ పథకం ముగింపు. పాత పెన్షన్ పథకం తిరిగి రావడంతో కొత్త పెన్షన్ పథకం భవిష్యత్తు ఇప్పుడు సందేహంలో ఉంది. పెన్షన్ భారాన్ని తగ్గించడానికి కొత్త పెన్షన్ పథకాన్ని 2004లో తీసుకొచ్చారు. కానీ ఉద్యోగులు దీనిని ఎప్పుడు అనిశ్చితమైనదిగా భావించారు. ఇప్పుడు ప్రభుత్వం పాత పెన్షన్ పథకం ద్వారా శాశ్వత పెన్షన్ మోడల్ వైపు తిరిగి వస్తుంది. ఇది విశ్వాసం మరియు భద్రత రెండింటినీ ఇస్తుంది. ఇది కేవలం ఆర్థిక మార్పు మాత్రమే కాదు, సామాజిక స్థిరత్వం కోసం కూడా ఒక పెద్ద అడుగు. ప్రణాళిక సమయానికి పూర్తయితే 2025ను పాత పెన్షన్ పథకం పునర్జన్మ యొక్క చారిత్రాత్మక సంవత్సరం అని పిలవచ్చు.